Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణంలో day6 వీడియో అన్నమాట, ఛాలెంజ్ వీడియో. ఈరోజు శనివారం కదా, అందుకని చెప్పి అత్తమ్మ పొద్దున్నే దీపం గిన్నె పెట్టేసి రెండు కూరలు అయితే పొయ్యి మీద వేసింది. ఇది పప్పు ఫ్రెండ్స్, పెసరపప్పు. ఇదేమో ఈరోజు చపాతీ చేస్తున్నా. సో చపాతీలకేమో పప్పు కర్రీ, రైస్లకేమో బీరకాయ కర్రీ వండుతుంది. బీరకాయ పప్పు వండమంటే నిన్న పప్పు చారు కదా, సో ఊరికే పప్పు ఏంది అని చెప్పి ఇక అది వేరే ఇది వేరే వండుతుంది. నేనైతే పొద్దున్నే చపాతీ పిండి అయితే పిసికి పెట్టిన. ఆల్రెడీ అన్నం కూడా అయింది. పిల్లలకి టిఫిన్ బాక్స్ కోసం ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాం. వాళ్ళు వెళ్ళినాక చపాతీ చేద్దాం అనుకుంటున్నాం, వాళ్ళు తిననన్నారు. సో అందుకని చెప్పి అంత పొద్దున తినమన్నారు, సాయంత్రం వచ్చినాక తింటారులే అని చెప్పి ఇక నేను కూడా టైం లేకుండే నేను ఈ పనులన్నీ చేస్తుంటే అత్తమ్మనైతే ఈరోజు హనీ స్కూల్కి వెళ్తుంది ఫ్రెండ్స్. శనివారం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే 5 డేస్ నుంచి పోలేదు కదా. సో ఈరోజు అయితే టెస్ట్కి ఇచ్చినాం అన్నమాట మళ్ళీ, అందుకని చెప్పి మా అత్తమ్మ గిన బ్లడ్ ఇచ్చినానైతే పోయిల్లు అన్నమాట. నేను ఈ పనులన్నీ చేసుకునే వరకు ఏడ్చినావా అంటే ఏడ్చినా అని చెప్పి అంటున్నది అన్నమాట. చూసారు కదా, ఇక్కడ చపాతీలు అయితే చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీస్ కూడా అయిపోయినాయి, బీరకాయ అయిపోయింది, పప్పు అయిపోయింది. స్కూల్కి అయితే వెళ్ళిళ్ళు పిల్లలు, అందరు తినేసిళ్ళు. లాస్ట్ నేనే తినాలి ఇక. తినేసి బోళ్ళు గిన్నె బట్టలు గిన్నె పిండాలి, పని ఉండదు అన్నమాట.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా ఈరోజు మా హనీ అయితే స్కూల్కి వెళ్ళిందన్నమాట. 6 డేస్ తర్వాత ఇవాళ వెళ్ళింది, 5 డేస్ వెళ్ళలేదు. పోయిన శనివారం ఖుషి అయింది, మళ్ళీ ఈ శనివారం స్కూల్కి వెళ్ళిందన్నమాట. ఆమెను స్కూల్కి పంపించినా కానీ మాకైతే బాగా టెన్షన్ అయిందన్నమాట. ఆమె ఎట్లుంది, జ్వరం వచ్చిందా, చదువుతుందా లేదా, లెసన్స్ వింటుందా లేదా అని చెప్పేసి టెన్షన్ అయింది. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ మేడంకి అయితే కాల్ చేసిన. కాల్ చేసి చూడమని ఒకసారి రిక్వెస్ట్ చేస్తే చూసిందట ఫ్రెండ్స్. చూసి మంచిగానే ఉందని చెప్పి మళ్ళీ రిటర్న్ కాల్ చేసి చెప్పింది ఫ్రెండ్స్. అప్పుడైతే కొంచెం మంచిగా అనిపించింది. ఇప్పుడు ఆల్రెడీ 5:20 అవుతుంది. మా ఆయన అయితే తీసుకురావడానికి వెళ్ళిండు స్కూల్కి. వచ్చినాక ఆమె పరిస్థితి ఎట్లుంది, డల్గా ఉందా, యాక్టివ్గా ఉందా అని చెప్పేసి షేర్ చేస్తా. ఇప్పుడైతే ఈవినింగ్ అయింది, రేపు సండే కదా, సో అందుకని చెప్పి ఇవాళ స్కూల్కి పంపించిన అన్నమాట. ఇవాళ కొంచెం డల్ అయినా మళ్ళీ రేపు కొంచెం సండే రికవరింగ్ అవుతుంది. సో అందుకని చెప్పి ఇవాళ బ్లడ్ టెస్ట్కి ఇచ్చినాం కదా, రిపోర్ట్స్ అయితే ఇంకా రాలేదు. వచ్చినాక మీతోటి షేర్ చేసుకుంటా. చూడండి, ఆల్రెడీ వాటర్ పెట్టినా అన్నమాట వాళ్ళ కోసం. ఇక్కడ బట్టలు వేసిన చూసారు కదా, రోజు 5:10 అయిందంటే స్నానానికి వాటర్ పెట్టి వాళ్ళకు వేసే బట్టలు అయితే ఇక్కడ పెడతా అన్నమాట. ఇప్పుడే నేను కూడా స్నానం చేసిన. వాళ్ళు స్నానం చేసిన తర్వాత మళ్ళీ అత్తమ్మకైతే వాటర్ పెట్టాలి. అత్తమ్మ కూలికి వెళ్ళింది కదా, సో వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో తీస్తా, వీడియో మొత్తం చూసేయండి. ఫ్రెండ్స్ చూడండి, మా నేను స్మైల్ స్కూల్కి అయితే పోయి వచ్చారు.
మంచిగా ఉన్నదా స్కూల్ ఇవాళ? ప్రార్థన అయిందా? అచ్చ అయితే ఫ్రెష్ అప్ అయ్యారు, స్నానం గిన చేసిర్రు. ఇప్పుడు ఈమెకైతే టీ పోసి అందులో చపాతీ వేసిన, అట్లయితే తినబుద్ధి అవుతుంది అని చెప్పి పొద్దున చపాతీ చేసిన కదా అట్లనే వేయమన్నది. మొత్తం తినాలి చపాతీ. ఈమెకైతే పాలు పోసిన, చపాతీ అద్దట. వీళ్ళకైతే ప్రోగ్రెస్ రిపోర్ట్స్ వచ్చినాయి. మా Honey ఒక్క పేపర్ కూడా తీసుకోలేదు, ఎగ్జామ్ పేపర్.
Fourth rank.
డైరెక్ట్ ప్రోగ్రెస్ ఇచ్చే రోజు పోయింది. ఇప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంది అని చెప్పి చూపిస్తాం. ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
Fourth.
Fourth. ఫోర్తా? ఏంటి ఫోర్త్?
ర్యాంక్.
ఫోర్త్ ర్యాంకా? ఇద్దరా? ఇద్దరు ఫోర్తేనా? ఏది చూపి,
నేను నీకు ఫోర్తేనా?
ఏది
ఇట్లా దగ్గరికి చూపిస్తే.
చూపిద్దాం బ్యాక్ కెమెరా.
చూడండి, ఇవి రిపోర్ట్ కార్డ్స్ అన్నమాట. ఇక్కడ చెప్తున్నాం ఇంకా మంచిగా చదవాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలని చెప్తున్నాం అన్నమాట. చూడండి, ఇది సంహితది, మా చిన్న పాపది అన్నమాట. 235 వచ్చినాయి, ఫోర్త్ ర్యాంక్ వచ్చింది అన్నమాట. ఈమె కొంచెం బెటర్గానే చదువుతుంది, కానీ మా స్మైల్ హనీ తోటే ఉంటుంది కొంచెం. ఆమె చదువుతుంది కానీ గుర్తుపెట్టుకోదు. నేను చదివించిన అన్ని మర్చిపోయింది అన్నమాట. సో అందుకని చెప్పి 205 వచ్చినాయి, కానీ ఈమె కూడా ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. అంటే ఇంకా తక్కువ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారని అనుకున్నాం. సో ఇక ఆమెకు జ్వరంతో కొంచెం రాయలేదన్నమాట మంచిగా. ఇప్పుడైతే సిగ్నేచర్ పెట్టించుకుంటున్నారు అన్నమాట వాళ్ళ డాడీ తోటి. పొద్దున్న నుంచి వెళ్ళి సిగ్నేచర్ పెట్టండి, సిగ్నేచర్ పెట్టండి, ఒకటే లొల్లి ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇక పెట్టిస్తున్నాడు అన్నమాట వాళ్ళ డాడీ. చూసారు కదా, ఈ మార్క్స్ అయితే ఇప్పుడు ఇట్లా వచ్చినాయి అన్నమాట ఫస్ట్ యూనిట్ టెస్ట్లో. చూడండి, మా ఆయన సిగ్నేచర్ అయితే ఇట్లుంది. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.